హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ భూషణం. ఈరోజు మనం చికెన్ కర్రీ తయారు చేసుకుంటున్నాం. ఆ చికెన్ కర్రీ పుల్కా కానీ, రోటీ కానీ, బటర్ నాన్ కానీ, వైట్ రైస్ కానీ, బిర్యానీ రైస్ కానీ, రాగి సంగటి కానీ, ప్రతి ఒక్క ఐటమ్స్లోకి అద్భుతంగా ఉండే టైపు గ్రేవీ టైప్ చేసుకుందాం. ముఖ్యంగా బ్యాచిలర్స్ చూడండి ఫ్రెండ్స్. ఓకే, మరి ఏమేం కావాలో చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. ఆరు వందల గ్రాములు చికెను, అలాగే కొత్తిమీర, కరివేపాకు, జింజర్ గార్లిక్ పేస్ట్, గరం మసాలా, జీరా పౌడర్, ధనియా పౌడర్, కారం, జీడిపప్పు, తెల్ల నువ్వులు, చెక్క యాలక లవంగం మొగ్గ, కొబ్బరి, రెండు కొబ్బరి, బిర్యానాకు, అలాగే మూడు ఉల్లిపాయలు, రెండు టమాటా, రెండు పచ్చిమిర్చి. ఓకే ఫ్రెండ్స్, పసుపు, మనకు కర్రీకి సరిపడా సాల్ట్ వేసుకుందాం. ఫ్రెండ్స్, మనము ఇలా కొబ్బరి కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు తెల్ల నువ్వులు, జీడిపప్పు, కొబ్బరి పేస్ట్ వేసుకుందాం. మనకు గ్రేవీ రావాలి కాబట్టి ఆ పేస్ట్ వేసుకుని మనం కర్రీలో వేసుకుందాం. మన కళాయి వేడైంది. ఒక గరిటె నిండా మంచి నూనె పోస్తుంది. నూనె వేడైంది. ఇప్పుడు నేను చెక్క యాలకలు, బిర్యానీ ఆకు వేస్తున్నా. ఉల్లిపాయలు వేసుకుందాం. రెండు పచ్చిమిర్చి చీలికలు. ఫ్రెండ్స్, మనకు ఉల్లిపాయ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ ఉల్లిపాయ ఫ్రై అయింది కదా, ఒక స్పూను జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఆ జింజర్ గార్లిక్ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు మనం ఫ్రై చేసుకుందాం. పసుపు వేస్తున్నాం. ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మనము రెండు టమోటా నైస్గా కట్ చేసుకున్న టమోటా వేస్తున్నాం. ఇవి కూడా బాగా ఫ్రై చేద్దాం. ఫ్రెండ్స్, నేను ఇప్పుడు చిటికుడు మెంతాకు వేస్తున్నా, కస్తూరి మెంతాకు. ఇప్పుడు ఫ్రెష్ మనకు ఉల్లిపాయ టమోటా పేస్ట్ లాగైంది కదా, ఇప్పుడు నేను నీట్గా శుభ్రంగా నీట్గా కడిగి పెట్టిన చికెన్ వేస్తున్నా ఫ్రెండ్స్. చూడండి, మనకు చికెన్కి సరిపడా సాల్ట్ వేస్తున్నా. అలా మొత్తం కలుపుకుందాం. మనకు ఇప్పుడు చికెన్లో నీళ్ళు వస్తాయి. ఆ నీళ్లు మనం వినికేంత వరకు కాసేపు ఒక ఐదు నిమిషాలు మూత పెడదాం. ఫ్రెండ్స్, మనకు ఐదు నిమిషాలు అయిపోయింది. మూత తీస్తున్నా చూడండి, మనకు ఇందులో నీళ్ళన్నీ ఇనికిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం మసాలా వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక స్పూను కారం, ఒక స్పూన్ ధనియాల పౌడర్, ఒక టేబుల్ స్పూన్ జీరా పౌడర్. ఇప్పుడు మనం మసాలా వేసాం కదా, ముక్కలకు పట్టేటట్టుగా బాగా కలదిప్పుకుందాం. చూడండి ఫ్రెండ్స్, నేను ఒక అర గ్లాసు నీళ్ళు పోస్తున్నా. ఫ్రెండ్స్, మనం ఇందాక కాజు, కొబ్బరి, నువ్వులు పేస్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు ఆ పేస్ట్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇప్పుడు బాగా ఉడకాల. ఈ పేస్ట్ పచ్చి వాసన పోయేంత వరకు ఒక్క పది నిమిషాలు బాగా ఉడకాలి ఫ్రెండ్స్. చికెన్తో పాటు ఆ మసాలా కానీ ఉడకాల. ఉడికితే అప్పుడు మంచి టేస్ట్ వస్తుంది. అసలు ఇదే మంచి సీక్రెట్, అసలు ఎవరు చెప్పరు ఫ్రెండ్స్ ఇది. ఇలా ఈ పేస్ట్ గురించి, ఈ మసాలా గురించి అసలు ఎవరు చెప్పరు. మన క్యాటరింగ్లో కానీ ఇవే వాడేది. క్యాటరింగ్లో చికెన్ కర్రీ చేస్తారు కదా, వాళ్ళు ఇవే ఇలాగే వాడతారు ఈ పేస్ట్. వాళ్ళు కాస్త గసాలు కానీ వేస్తారు, మనకు గసాలు వద్దు ఇంట్లో కాబట్టి ఈ పేస్ట్ ఉంటే చాలు, మంచి గ్రేవీ వస్తుంది, మంచి టేస్ట్ వస్తుంటుంది. మనకు లైట్గా సాల్ట్ తగ్గింది, కొంచెం చిటికెడు సాల్ట్ వేస్తున్నా. ఫ్రెండ్స్ చూడండి, మనకు మంచి గ్రేవీగా వచ్చింది. ఇప్పుడు నేను ఒక స్పూను గరం మసాలా వేస్తున్నా ఫ్రెండ్స్. ఇవి మనం సొంతగా తయారు చేసుకుంది, నేను షార్ట్లో చూపిస్తాను మీకు ఎలా తయారు చేసుకునేది ఏంటని. గరం మసాలా ఎలా రెడీ చేసుకునేది నేను షార్ట్లో వదులుతా ఫ్రెండ్స్. ఓకే, స్టార్ట్ చేయమని. ఇప్పుడు మనం కర్రీ రెడీ అయింది. ఫైనల్ కొత్తిమీర వేస్తున్నా ఫ్రెండ్స్. సూపర్ స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇప్పుడు మా చిట్టికి తినిపించి చూపిస్తా ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ట్రై చేద్దాం.
అదిరిపోయింది ఫ్రెండ్స్.
వావ్, సూపర్ ఫ్రెండ్స్, మా బాగా చేసే చికెన్ కర్రీ చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. బిర్యానీలోకి చాలా బాగుంది ఫ్రెండ్స్, వైట్ రైస్లోకి అయితే ఇంకా చాలా బాగుంటుంది ఈ చికెన్ కర్రీ. మేము అడిగి మరీ చేయించుకుంటాం అప్పుడప్పుడు, ఎప్పుడు ఎందుకంటే ఎప్పుడు రెస్టారెంట్లో బిజీ కదా. ఈరోజు సండే స్పెషల్ మీ అందరికీ చూపించాలి ఈ చికెన్ కర్రీ ఎలాగైనా అని నేనే చేయమన్నాను. Super friends.